కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన భార్యలు పద్మావతి, అలివేలు మంగమ్మ గురించి అందరికీ తెలిసిందే. బీబీ నాంచారమ్మ పేరు తెలుసు కాని ఆమె గురించి వివరాలు తెలియవు. దేశంలోని అనేక విష్ణు ఆలయాల్లో పలుచోట్ల నాంచారి కూడా పూజలందుకుంటోంది. శ్రీరంగంలోని రంగనాథాలయంతో పాటు మేల్కోటేలోని ప్రాంతంలో చెలువ నారాయణస్వామి ఆలయంలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహాలు ఉన్నాయట. వెంకటేశ్వరుడు, బీబీ నాంచారీల వివాహం మీద మన దేశంలో అనేక కథలు ఉన్నాయి. అసలు ఈ bibi nancharamma ఎవరు? ఆమె నిజంగానే ముస్లిం స్త్రీనా? ఆమె అసలు దైవస్వరూపం ఎలా అయ్యారు? వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళ భాషలోని నాచియార్ అనే పదం నుంచి నాంచారమ్మ అని పేరు వచ్చిందని అంటారు. నాచియార్ అంటే భక్తురాలు అని అర్థం. బీబీ అంటే భార్య అని అర్థం వస్తుంది. బీబీ నాంచారమ్మ గాథ కనీసం ఏడు వందల సంవత్సరాల నుంచి జానపదంలో నిలిచి ఉంది. పురాతన కథ తెలిపిన దాని ప్రకారం బీబీ నాంచారమ్మ మాలిక్ కాఫీర్ అనే సేనాని కూతురు. ఆమె పేరు సురతాని. మాలిక్ కాఫీర్ స్వతహాగా హిందువు. అల్లావుద్దీన్ ఖిల్జీకి సేనానిగా మారి తాను కూడా ముస్లిం మతాన్ని తీసుకున్నాడు. అప్పుడు ఖిల్జీ తన రాజ్యాన్ని విస్తరింపచేసే బాధ్యతను మాలిక్ కాఫీర్ మీద ఉంచటం జరిగింది. దాంతో మాలిక్ కాఫీర్ దక్షిణ భారతదేశం మీదకి విరుచుకుపడ్డాడు. తమ దండయాత్రలో భాగంగా మాలిక్ శ్రీరంగాన్ని చేరాడు. అతను శ్రీరంగం చేరుకునేసరికి రంగనాథుని ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో ధగధగా మెరిసిపోతోంది. పంచలోహాలతో చేయబడిన రంగనాథుని ఉత్సవమూర్తిని చూసిన కాఫీర్ విగ్రహాలను కరిగిస్తే ఎంతో ధనం వస్తుందని భావించాడు. అలా తన దండయాత్రలో దోచుకున్న వందలాది విగ్రహాలలోకి రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా చేర్చుకుని హస్తినకు వెళ్లాడు. అంటే ప్రస్తుత ఢిల్లీకి. దోచుకున్న సొత్తుని తన కుటుంబం ముందు గొప్పగా ప్రదర్శించాడు మాలిక్. వాటన్నిటి మధ్య దివ్యంగా వెలిగిపోతున్న రంగనాథుని విగ్రహాన్ని చూసిన అతని కుమార్తె తనకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని తండ్రిని కోరింది. కూతురు కోరికను కాదనలేక మాలిక్ కాఫర్ ఆ విగ్రహాన్ని కుమార్తెకు అందజేస్తాడు. ఇక ప్రతిరోజు ఆ విగ్రహానికి అభిషేకం చేయడం, పట్టువస్త్రాలతో అలంకరించటం, ఊయల ఊపడం చేసేది నాంచియార్. రంగనాథుని ఉత్సవ విగ్రహం లేని శ్రీరంగం వెలవెలపోవటంతో రంగనాథుడి భక్తులు ఆ రామానుజాచార్యుల ఆధ్వర్యంలో ఢిల్లీ వెళ్లి మాలిక్ కాఫర్ను కలిశారు. రంగనాథుడిని వెతుక్కుంటూ ఢిల్లీ వచ్చిన అర్చకులను చూసిన మాలిక్ కాఫర్ చలించిపోయాడు. అర్చకులకు పంచలోహ విగ్రహాన్ని ఇచ్చి పంపడానికి సిద్ధమవుతాడు. కాని అప్పటికే రంగనాథుడి ప్రేమలో ఉన్న సురతాని అలియాస్ నాంచారి గురించి అర్చకులకు చెప్పటంతో అర్చకులు ఆమె నిద్రించే సమయంలో ఆ విగ్రహాన్ని తీసుకొని శ్రీరంగం చేరుకుంటారు. ఉదయం నిద్రలేచి చూసిన నాంచారికి రంగనాథుడి విగ్రహం కనపడదు. దీంతో ఆ విగ్రహాన్ని వెతుక్కుంటూ తన తండ్రి మాట లెక్క చేయకుండా శ్రీరంగం చేరుకుంటోంది. అక్కడే స్వామివారిని సేవిస్తూ ఆయనలో ఐక్యమైందని చెబుతారు. ఇప్పటికే శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని మనం చూడవచ్చు.
మరికొన్ని కథలో కఫీర్ తీసుకువచ్చిన విగ్రహం శ్రీరంగంలోని రంగనాథుడిది కాదని, కర్ణాటకలోని మేల్కోటెలో ఉన్న తిరునారాయణునిదని చెబుతారు. దానికి సాక్ష్యంగా శ్రీరంగంలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తోంది. మరికొందరు భూదేవి అవతారమే బీబీ నాంచారమ్మ అని నమ్ముతారు. కర్ణాటకను హైదర్ అలీ పాలించే టైంలో తిరుమల మీదకు దండయాత్రకు వచ్చాడట. అయితే ఆ ఆలయం ఒక ముస్లిం ఆడపడుచును సైతం అక్కున చేర్చుకుందన్న విషయాన్ని తెలుసుకుని వెనుతిరిగాడట. తమ మతానికి చెందిన ఆడపడుచును హైదర్ అలీ గౌరవించటంతో అప్పటినుంచి ప్రతి సంవత్సరం ముస్లింలు కూడా వెంకటేశ్వరుణ్ణి కొలుచుకోవటం ఆనవాయితీగా వస్తోంది. అయితే పదహారో శతాబ్దానికి చెందిన పద కవితా పితామహుడు అన్నమయ్య తన కీర్తనలలో ఎక్కడా కూడా బీబీ nanchari పేరు ప్రస్తావించలేదు. కడప జిల్లాలోని దేవుని కడపలో ఇప్పటికీ కూడా ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఏటా ఉగాది రోజులో ముస్లిం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. తమ ఇంటి ఆడబిడ్డ అయిన బీబీ నాంచారమ్మను చేసుకున్నందుకు ఆయన్ను తమ ఇంటి అల్లుడిగా భావించి ఇలా చేస్తున్నారు. బీబీ నాంచారమ్మకు ఉగాది రోజు పుట్టింటి సారెగా బియ్యం, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, మిరపకాయలు, కూరగాయలను సమర్పిస్తారు. ఉగాది రోజున బీబీ నాంచారమ్మకు దినుసులు ఇచ్చి దర్శనం చేసుకుని తమ ఆడబిడ్డను మంచిగా చూసుకోవాలని స్వామిని కోరుకుంటామని ముస్లింలు చెబుతుంటారు. చాలామంది భారతదేశంలో ముస్లిం దండయాత్రలు జరుగుతున్నప్పుడు తిరుమలను ముస్లిం దాడుల నుంచి కాపాడటానికి bibi nanchari పాత్రను సృష్టించారని కొంతమంది చెబుతుంటారు. bibi nanchari గజనీ మహమ్మద్ కుమార్తె అని మరో కథ ప్రచారంలో ఉంది. శ్రీరంగంలో ప్రస్తుతం కొలువైయున్న bibi nanchari విగ్రహాన్ని సాక్షాత్తు శ్రీ రామానుజాచార్యులే ప్రతిష్ఠించారని కొందరి భావన. ఇలా ఎన్ని కథలు ప్రచారంలో ఉన్నా తిరుమలేశుని దర్శించుకునేవారు ఆయన అర్ధాంగిగా బీబీ నాంచారిని ఎప్పుడో గుర్తించారు. ఆమె మీద పలువురు ప్రబంధ కావ్యాలు కూడా రాశారు.